శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతు, వైశాఖమాసం, బహుళ కృష్ణపక్షమి, షష్ఠీ తిథి పగలు ఒంటి గంట పది నిమిషముల వరకు, తర్వాత సప్తమి, వారము బుధవారము, నక్షత్రం శ్రవణ నక్షత్రము ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషముల వరకు, తరువాత ధనిష్ట, యోగము ఐంద్రం యోగము రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, తరువాత వైధృతి యోగము, కరణం వణిజీకరణము పగలు ఒంటి గంట పది నిమిషముల వరకు, తర్వాత భవకరణము. శుభ సమయములు సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు, రాహుకాలము పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, యమగండం పగలు ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు, దుర్ముహూర్తము ఉదయము పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, వర్జ్యము పగలు పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషముల నుండి పది గంటల నలభై ఐదు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు.